మొదటి పాత్ర బోయ మాజీ సర్పంచ్ బోయ నారాయణ గారి చేతుల మీదుగా ఇరవై వేల రూపాయలు. గట్టిగా చప్పట్లు. సాధించినటువంటి గుడికెల మోరెప్ప మనోహర్ రఘు గారు, సుల్తాన్ రాఖీబాయ్. పట్టుకోండి పట్టుకోండి బాబు, ఫోటోలు కొట్టమ్మా. ఐదు బొమ్మలు, ఐదు ఫోటోలు. రెడీ? పెళ్లి సంబంధాలు కూడా జరిగిపోతున్నట్లు వీడ గోత్రాల పేర్లు గీర్లు. అతనికి ఇంకా ఏమైనా పెళ్లి చేశారా? పిల్లలు మనవాళ్ళు వచ్చారా? అయిపోయిందా బాబు? ఓకే, గట్టిగా చెప్పాలి. మొదటి బొమ్మతి. రెండో బొమ్మతి సాధించినటువంటి వ్యక్తి ఇంజబాబు ఆశీస్సులతో ఇందువాసి తోక నరసన్న గారు మూడు వేల నలభై స్కోర్ లాగి పదహైదు వేల రూపాయలు సాధించారు. రెండో బొమ్మతి ఇచ్చినటువంటి దాత కుర్వ గోవింద్ గారు పదివేల పదహైదు వేల పదహారు రూపాయలు.
ఫస్ట్ బహుమతి ఏమో గుడికెళ్ళంట, రెండో బహుమతి ఏమో
రెండో బొమ్మతి ఇచ్చినటువంటి దాత కుర్వ గోవిందప్ప గారి చేతుల మీద రెండో బొమ్మతి పదహైదు వేల రూపాయలు అందించుకోవాల్సిందిగా కోరుచున్నాం.
ఫోటో.
లే, ఎవరు ఎవరు వేసుకోండి, వాళ్ళు ఎంత పెడతారు. ఎవరు వేసుకుంటారు? అదే ఎవరు వేసుకుంటారు?
ఆ, పెద్ద మనిషి ఇక్కడ చూడుగా.
ఇందువాసి తోక నరసన్న గారు గట్టిగా చెప్పట్లు. ఓకే, రెండో బొమ్మతి ఇచ్చినటువంటి కురువ గోవిందప్ప గారు పదిహేను వేలు. ఆ దుడ్లను తీసుకొని తీసుకోండి తర్వాత. పట్టుకో. ఆ ఇటు వైపు చూడండి, చాలా గొప్ప గట్లా. ఆ ఇక్కడ చూడు బాబా, రప్ప రప్ప కొట్టినావు అనుకో. రైట్. మూడో బొమ్మ ఇచ్చినటువంటి దాత హిందువాసి మేకల హనుమంత్ గారు పదివేల పదహారు రూపాయలు ముందు రావాల్సిందే కోరుచున్నాం. రెడీ కానీ ఇంకెవరు దిగుతారు? రండి. అందరు దిగండి.
మరి
మీరు అనాలి అనాలి మరి కట్లే జరగండి. లైవ్ లైవ్ నడుస్తుంది. వెనక్కి జరిగి ఓకే ఓకే బాబు, ఫోటో కట్టడమ్మా. అయిపోయినా? రైట్. ఓకే, మూడో బహుమతి సాధించినటువంటి వ్యక్తి హనుమాపురం మాజీ సర్పంచ్ గోవిందప్ప గారు ముందుకు రావాల్సిందే కోరుచున్నాం.
దింపుదాం దింపుదాం అంచనా.
ఎవరైనా ఒకరు వేసుకోండి దాన్ని, కింద పడిపోతుంది.
దింపారు.
అదే గట్టిగా చెప్పట్లు.
ఏ మంచి ఫోటో ఉంది.
రెండో బహుమతి ఇచ్చినటువంటి కురువ గోవింద్ గారికి కమిటీ వాళ్ళ చేతుల మీదుగా శాలువతో సత్కారం. రైట్. మూడో బహుమతి సాధించినటువంటి వ్యక్తి హనుమాపురం గోవిందప్ప గారు. కొట్లు కొడతా సార్, టెన్షన్ లేదుగా. ముప్పై రూపాయలకే ఒకటి ఫోటో అంతే. ఎక్కడ పోమంటావులే?
ఇది మామూలుగా నువ్వు అట్లా ఉండాలి, నువ్వు ఉంటేనే కదా.
లే లేదు చెప్పాలి కదా ఎవరు ఇంట్రెస్ట్ వాళ్ళు. అయిపోయిందా?
ఏ దుడ్లు వేయలేదు, ఇంకేడా అయిపోయిందా?
డబ్బులు ఏంటబ్బా పెద్ద ఆడపోయారు, లెక్కేస్తున్నారా?
డబ్బులు డబ్బులు ఇచ్చలేరు ఇంకా.
రాండి, ఎక్కడ కమిటీ వాళ్ళు?
మేకలు వచ్చలేడా?
ఏ మూడో బహుమతి ఇచ్చినటువంటి వ్యక్తి హిందువాసి మేకల హనుమంత్ గారు ఎక్కడున్నారబ్బా?
వచ్చాడు వచ్చాడు.
ఆయనకి ఆయన గెలిచిన అతను ఆయన. కాదు యాడున్నా నాగనందు ఎవరిని కాలా? ఏయ్ ఆ మనిషికి ఒకరు చే ఒకరు ఇవ్వండి, ఒకరు చేతిలో డబ్బులు పెట్టండి. అయిపోయి ఇంకొకటి ఉంది.
అన్నా నువ్వు
హిందువాసి మేక హిందువాసి మేకల హనుమంత్ గారి చేతుల మీదుగా సన్మానం డబ్బులు. ఓకే, గట్టిగా చెప్పట్లు. చేతిలో డబ్బులు పెట్టించి ఫోటో. ఓకేనా? ఓకే రండి, నమస్కారం గోవిందప్ప గారు. నాలుగో బహుమతి. ఓకే, ఫోటో. నాలుగో బహుమతి సాధించినటువంటి వ్యక్తి ఆకుల మంగ. ఫోటో పెట్ట ముందుకని రాను.
నీ టోపు అడ్డ ముందు, నీ టోపు అడ్డ ముందు ఆ టోపే కనిపిస్తుంది.
మరి వాళ్ళకే ఇస్తావా? అంతేనా? ఆకప్ప. నాలుగో బహుమతి సాధించినటువంటి వ్యక్తి గుడెక్కల ఆకుల మంగయ్య గారు ముందుకు రావాల్సిందే. ఆకుల మంగయ్య గారు, ఆకుల మంగయ్య, ఆకుల మంగయ్య వారి తాలూకు ఎవరున్నారబ్బా? ఆకుల మంగయ్య వాళ్ళు లేరు, ఎక్కడ పోయారు?
లాస్ట్
నాలుగు అన్న ఆకుల మంగ మంగయ్య వారి తాలూకు ఎవరున్నారని
నాలుగో ప్రైజ్ గుడికల్లు రామను. నంబర్ లేదా అన్నా నీ వద్ద?
వాళ్ళు తీసుకో. ఐదో బహుమతి సాధించినటువంటి వ్యక్తి లక్ష్మణ్ మరియా గౌడ్ రావాల్సిందే కోరుచున్నాం. ఐదో బహుమతి ఇచ్చినటువంటి కీర్తు వడ్డే శేఖన్న గారు. వీళ్ళకి అయిపోతే వాళ్ళు ఒకటి. వడ్డే కేశన్న గారు మూడు వేల పదహారు రూపాయలు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
ఐదో బామ మరి ఐదో బామ ఈ మనుషుడు కేసన కాదు.
ఐదో బహుమతి ఎవరు? ఐదో బహుమతి కేశన్న,
లేడంట కదా.
వడ్డే కేశన్న గారు ఐదో బహుమతి ఇవ్వండి. మీరేనా ఇస్తున్న వాళ్ళేనట్టు కదా?
వాళ్ళే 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 వాళ్ళే.
ఇవ్వండి.
ఐదో బహుమతి వాళ్ళు వచ్చినారంట.
శాలువే శాలువే.
రండి, మీరు ముందు రండి. ఉండండి ఉండండి ఉండండి.
నాలుగో బహుమతి వాళ్ళు వచ్చినారంట.
ఇద్దరు కప్పుకున్నాడు, ఇద్దరు కేసు.
ఇద్దరు కేసుకో, ఇద్దరు కేసుకో అంటే ఏం కాదు, ఇద్దరు కేసుకో.
నువ్వే నువ్వే నేను చెప్తాను. వాళ్ళిద్దరు కొట్టుకుంటారు.
ఏం కాదురా.
ఉండండి, కొట్టుకోండి. అదే అది కూడా చాలా పెద్దగా ఉండాలి, టెన్షన్ లేదు బాబు. ఫోటో ఆగు, డబ్బులు ఇచ్చినప్పుడు కొడదు, ఆగు. అయ్యి ఆ పట్టుకో.
ఈ మధ్య సెలవేండి?
రైట్. ఒకటే కేసీఆర్ గారి చేతి మీదుగా మూడు వేల పదహారు రూపాయలు. ఓకే.
ఏం చేసినారా?
నాలుగో బొమ్మ కాదు, నాలుగో బొమ్మ వాళ్ళు బ్యాలెన్స్ ఉన్నారు.
ఏం
నాలుగు మంది సెలవు వేస్తారు.
ఏ ఫోన్ ఇది
కానీ చాలా వేస్తారు.
పులి ఆరుకు వచ్చింది.
అక్కడ తీ ఫోటో తీ ఫోటో తీ. లైవ్ ఆన్లోనే ఉంది.
లైవ్ ఆన్లోనే ఉంది
ఫోటో తీ, నువ్వు ఫోటో తీ.
ఫోటో రైట్. ఆకుల మంగయ్య తాలూకు ఎవరు లేరు.
కదా
సంతోషం బాబు. ఇడిది అమ్మా, ఇడిది. లక్ష్మారి మరియా గౌడ్ గారు ఈ యాంకర్ నచ్చి ఐదు వందల రూపాయలు అయితే వారు ఇవ్వడం జరిగింది. వారికి కూడా thanks చెప్తున్నాను. ఓకే రైట్, thanks. వెళ్తాను, వెళ్తాను. ఓకే వెళ్తాను. సరే
రాలే కదా మంచిది.
చేస్తున్నా, చేయండి ఎవరైనా చేయి. ఆగు ఆగు, ఇంకో బొమ్మ తేల
అన్ని అన్ని పెట్టినకి ఇవి ఇవన్నీ
నాది ఆరుకు వచ్చింది. రా, ఫోన్ కొడుతున్నా ఆయనకే. ఇట్రా రా, ముందురా ముందురా వచ్చి ఆయనకే.
నువ్వు పరమేశ్వరుడు అక్కడ ఆ మంచి వాళ్ళు
నాలుగో బొమ్మతి సాధించినటువంటి గుడెక్కల ఆకుల మంగయ్య గారు ముందు రావాల్సిందే కోరుతున్నాం.
అదే
నాలుగో బొమ్మతి పిండిగిరి రంగన్న గౌడ్ గారు.
ఏ మనం కమిటీ లేదా? ఏ దానికే సంబంధం. నువ్వు ఆగ ముందర అది అయిపోయిన వాళ్ళు అయిపోయినాక
ఫోటో
ఏ అయ్యింది
బాబులే.
పోరండి.
ఏ మొదటి బహుమతి సాధించినటువంటి మోరెప్పగౌడ రామయ్య గారు, రంగన్న గారు కూడా ఈ యొక్క యాంకర్ నుంచి ఐదు వందల రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. Thanks, congratulation. ఇక్కడ తిరగండి. కాదు, డబ్బులు నిదానంగా ఆయన చెప్పండి, నిదానం తెలుసుకోమని. అందరికీ లైవ్ చేసేటువంటి అందరు కూడా ప్రేక్షకులకు ధన్యవాదాలండి. ఈరోజు అయితే చాలా చక్కగా జరిగి ఉన్నది కార్యక్రమం కూడా. ఫోటో.
పెట్టినా మూతి నా మొదలకు పెట్టి అంతే. ఇంకొంచెం ఇటు రండి, ఒక ఇద్దరు ఇటు రండి, అటు వైపు ఇటు రండి. నాలుగో బొమ్మతి పిండిగిరిని రంగన్న గౌడ్ గారి చేతుల మీదుగా ఆకుల మంగయ్య గారికి బహుమతి. గడిగా చెప్పట్లు మాకు డబ్బులే కనపడవు.
ఉండవు పాడే.
మంగయ్య గారికి ఇచ్చే డబ్బులు కూడా కనపడవు. ఫోటో దింతాను ఆగప్ప తమ్ముని, ఆగు అట్లా ఉండు. ఫోటో దింపుతున్నాను. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఇడి ఒక్క నిమిషం, సైడ్ సైడ్ మంగయ్య మన తమ్ముని ఫోటో దింపుతున్నాను. ఇడి చేయి పడుతుంది, చేయి పడుతుంది.
మా తిమ్మప్ప మామ లేడా?
రైట్,
మీరు ఇప్పుడు ప్రైజ్ మ్యాన్ పెట్టుకుని మంచికేయండి అట్లా.
ఓకే,
దిగండి.
రైట్. ఈ యొక్క నాలుగో బొమ్మ ఇచ్చినటువంటి దాతలకు ఆ యొక్క కమిటీ సభ్యుల చేతుల మీదుగా శాలువతో సత్కారం. గట్టిగా చెప్పండి.
రైట్
అదే రాండి కమిటీ వాళ్ళు, మీరు అందరూ గ్రూప్ ఫోటో రాండి. కమిటీ వాళ్ళు సర్పంచ్ గారికి అదే మన రంగన్న గౌడ్ గారి చేతుల మీద శాలువతో సత్కారం.
రైట్.
రైట్, అదే దగ్గర. మరి ఈ కార్యక్రమం కూడా రైతు సంబరాలు బాగా ఉన్నాయంటే దగ్గరుండి నాయకులు కూడా చాలా చక్కగా నిర్వహించారు. మరి ఆయన ఆయన మాటలతో రాబోయే సంవత్సరం రైతుల పట్ల ఎలా అవగాహన ఉండదంటే తెలుసుకుందాం. నమస్కారం అన్నగారు, ఆ మీ పేరు, మన రైతులకు మీరు ఏం చెప్తారండి? రాబోయే సంవత్సరం జాతర ఎలా జరిగింది?
మంచిగానే జరగలేదు జాతర,
మరి రాబోయే సంవత్సరం కూడా రైతుల పట్ల ఎలా ఉంది ఈరోజు సంబరం జరగడం? మరి ఏమేమి పోటీలు పెట్టారు, ఎలా జరిగింది, ఏ ఏ పోటీలు పెట్టారండి?
మంచిగానే ఉంది. ఈ ఎద్దుల బండ్ల పోటీలు,
ఎద్దుల పోటీలు, కబడ్డీ పోటీలు,
కబడ్డీ, ఈ పలకల కోళ్ళు,
పలకల కోలాటం, ఇదంతా చాలా పెద్ద ఎత్తున దాదాపు జాతర జరగాలంటే ఏ సమయంలో జరుగుతుందండి మన ఊరు జాతర? ఏ మాసము, ఏ నెల అలా అనగా ఎవరైనా తెలిసిన వాళ్ళు చెప్పండి.
జనవరి
జనవరిలో, జనవరి ఈ మాసంలో అంటూ జరుగుతుంది.
జనవరి మూడో తారీఖు.
ఓకే, జనవరి నుంచి మూడు ఐదు మధ్యలో ఈ యొక్క కార్యక్రమం కూడా మన అడవి ఆంజనేయ స్వామి జాతర జరుగుతుంది. రాబోయే రోజుల్లో కూడా స్వామివారి ఆశీస్సులు ఉంటే ఇంతకంటే పెద్ద ఎత్తున చేపట్టే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
అవకాశాలు ఉండవు.
ఓకే, గట్టిగా చెప్పట్లు. సర్పంచ్ గారు అయితే రాబోయే సంవత్సరం అయితే అందరూ అనుకూలిస్తే ఇంతకంటే మంచిగా చేస్తారని మనకు ఇచ్చారు. చాలా సంతోషం. మీ పేరండి?
నా పేరు సునంద. సునంద.
సునంద. మన లింగపురం సునంద గారితో ఈ రోజు అయితే మనం టెలికాస్ట్. Thank you. గ్రామ సర్పంచ్ గారు ఒకసారి అందరూ రౌండ్.
కమిటీ రండి మామ, అందరూ రండి.
అరే సర్పంచ్ ఫోటో తీస్తారంటే మీతో అందరూ కమిటీ వాళ్ళు.
ఏం కాదు, నువ్వు
నేను పోతా, మీరు అట్లా.
ఉండగట్లుండ.
ఫోటో కొట్టండి గ్రూప్ ఫోటో. ఆ లైట్ ఆపోజిట్ లో పెట్టదు, వెనకలు ఒకే రాండి మీరు. అనేది ఈ యొక్క కార్యక్రమానికి మున్సిపాలిటీ వాళ్ళు లైన్ వేయడం అంటే చాలా అసలు వాళ్ళ అలుపు లేకున్నట్లు వీళ్ళు కూడా సహకరించారు. వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. బాబు ఒకసారి వచ్చి అంతా దగ్గరికి వచ్చి బామ్మ. రెండు వేల ఇరవై ఏడుకి మా మొహాలు ఎలా ఉంటాయో తర్వాత చూసుకుందాం.
ఒక నిమిషం ఫోన్ చేస్తున్నా.
ఫోటో కొట్టినా సరే అందరు కొట్టి అందరూ లైవ్ ప్రపంచంలో ఏకమ అట్లా ఉన్నాడు. ఒకసారి మీ దగ్గరికి వస్తా లైవ్. వెళ్ళిపో మెల్లగా మెల్లగా. ఒకసారి మన ఊరి పేరు కొట్టి చూస్తే అయిపోయా, ప్రపంచం మునిపోయినా ఆన్లైన్ లో ఉంటుంది అది. మెల్లగా. మన స్వామి ఆంజనేయ స్వామి నినాదం ఏమైనా ఉందా? ఆంజనేయ స్వామి అలాంటి అందరు బాగుంటారు కదా ఒక మాట. శ్రీ బండ అడవి ఆంజనేయ స్వామికి, శ్రీ అడవి ఆంజనేయ స్వామికి జై జవాన్, జై జవాన్, జై కిసాన్. ఓకే, ఇంతటితో ఈ యొక్క కార్యక్రమం కూడా వీళ్ళ సహకారంతో ఇంత పెద్ద ఎత్తున మొదటిసారైనా అంతరాష్ట్ర స్థాయి నిర్వహించారంటే మూడు రాష్ట్రాలు తలపించే విధంగా ఈ రోజు కార్యక్రమం జరిగింది. అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. నమస్కారం. ఓకే, నమస్కారం. పైన
పని చేస్తాను, తిప్పుకో.
ఛానల్.